ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 87వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివ మహాపురాణములో రుద్ర సంహిత ఆధారంగా సృష్టిఖండములో తెలుసుకున్నటువంటి శ్రీహరి ఆ సృష్టిని రక్షించేటువంటి భారాన్ని, భోగమోక్షములను ఇచ్చేటువంటి అధికారమును అప్పగించిన వెంటనే శివుడు అంతర్ధానం చెందటం, అటవి ఆ విషయములను ఈ 87వ రోజున మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ ఆ మహేశ్వరుడి యొక్క అనుగ్రహం అందరికీ నిండుగా మెండుగా ఉండాలని కోరుకుంటూ పరమేశ్వరుడైన శివుడు పలికినటువంటి ఆ వాక్యాన్ని బట్టి మనం తెలుసుకుంటున్నాం. పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఉత్తమ వ్రతపాలకుడమైనటువంటి ఓ శ్రీహరి, ఓ విష్ణుదేవా, ఇప్పుడు నీవు నా రెండవ ఆజ్ఞను కూడా విను. దాన్ని పాలించడం చేత నీవు సదా సకల లోకముల యందు కూడా మానవీయుడు అవుతావు, పూజనీయుడు అవుతావు. బ్రహ్మ ద్వారా సృష్టింపబడినటువంటి లోకములందు దుఃఖములు కానీ సంకటములు కానీ సంభవించినట్లయితే నీవు ఆ సమస్త దుఃఖములను తొలగించడం కోసం సర్వదా అంటే ఎల్లప్పుడూ కూడా నీవు సన్నద్ధుడుగా ఉండాలి, సిద్ధంగా ఉండాలి. నీ సకలమైనటువంటి సాహసోపేతమైనటువంటి దుస్సహ కార్యముల యందు ఎల్లవేళలా కూడా నేను నీకు సహాయపడుతూ ఉంటాను. దుర్జయులు మిక్కిలి బలసంపులైనటువంటి నీ శత్రువులను నేనే సంహరిస్తాను. నీవు వివిధములైనటువంటి అవతారములను ఎత్తి లోకమునందు నీ ఉత్తమమైనటువంటి యశస్సును విస్తరింపచేయవలసింది. సకలమును కూడా ఉద్ధరించడానికి నువ్వు సిద్ధంగా ఉండడమే కాదు, ఆ ఉద్ధరించడానికి తత్పరుడు ఉండాలి. నీవు రుద్రుని యొక్క ధ్యేయమగుదువుగాక, రుద్రుడు నీ యొక్క ధ్యేయమగునుగాక.
నీకును రుద్రునకు కూడా, ఆ ప్రళయకాల రుద్రుడికి కూడా స్థితికారకుడైనటువంటి నీకు కూడా భేదము ఏమీ కూడా ఉండదు. ఇంతకుముందు మనం తెలుపుకున్నట్లుగా శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివః యథా శివమయో విష్ణుర్ విష్ణుర్యేవం విష్ణుమయ శివః యథాంతరం న పశ్యామి తథా మే స్వస్తిరాయుషి అని సంధ్యావందనంలో చెప్పబడింది. అదే పరమేశ్వరుడు శివమహాపురాణంలో కూడా తెలియజేస్తున్నారు. మానవులు ఎవరైనా కూడా రుద్రుని యొక్క భక్తులు నిన్ను కనుక నిందించారా, దూషణ చేశారా, అభేదంగా ఉన్నారా, వారిని అప్పటికప్పుడే వారి యొక్క పుణ్యములన్నీ కూడా భస్మీపట్లం అవుతాయి. పురుషోత్తమైనటువంటి ఓ విష్ణుదేవా, నిన్ను ద్వేషించేటువంటి వాడు నా యొక్క ఆజ్ఞ చేత నరకాన్ని పొందుతాడు. ఈ మాట సత్యం సత్యం, ఇందులో ఏమాత్రం కూడా సంశయం లేదు. నీవు ఈ లోకమున మానవులకు విశేషమైనటువంటి భోగములను మోక్షమును కూడా ప్రసాదించేటువంటి వాడవై, భక్తులకు ధ్యేయమై, పూజ్యుడవై, అన్ని ప్రాణులకు కూడా నిగ్రహానుగ్రహములను ప్రసాదించవయ్యా అని ఇలా చక్కటి సత్యవాక్యములను పలికి ఆ భగవంతుడైనటువంటి ఆ మహేశ్వరుడు, శివదేవుడు, దేవదేవుడు నా యొక్క చేయి పట్టుకుని శ్రీ మహావిష్ణువునికి సమర్పించి అతనితో, ఆ విష్ణుమూర్తితో ఇట్లు పలికాడు అని చెప్పి బ్రహ్మదేవుడు చెబుతున్నాడు అని సూతుల వారు ఋషులకు తెలియజేస్తున్నారు ఈ శివమహాపురాణంలో. అంతేకాదు, సంకట సమయంలో ఇతనికి ఎల్లవేళలా కూడా నీవు సహాయం చేస్తూ ఉండవలసింది. ఈ సృష్టి కార్యాన్ని నిర్వర్తించేటువంటి బ్రహ్మకు స్థితికారకుడైనటువంటి, పోషణకారకుడైనటువంటి నీవో విష్ణుమూర్తి, ఇతనికి ఎప్పుడెప్పుడైతే సంకట సమయం కలుగుతుందో ఆ సమయంలో నీవు ఎల్లవేళలా కూడా అతనికి సహాయకారిగా ఉండాలి. అలా అందరికీ కూడా నీవే అధ్యక్షుడివై, పోషకుడవై, రక్షకుడవై భోగమోక్షాలను ప్రసాదించవలసింది సర్వదా సమస్త కోరికలను కూడా తీరుస్తూ సర్వశ్రేష్ఠుడివై విరాజిల్లుగాక. నిన్ను శరణు తెచ్చినటువంటి వాడు నిశ్చితంగా నన్ను శరణు కోరినటువంటి వాడే అవుతాడు సుమా. నీయందు నాయందు కూడా భేదమును చూపేటువంటి వాడు తప్పకుండా నరకాన్ని పొందుతాడు అని మహేశ్వరుడు తెలియజేశాడని బ్రహ్మ చెబుతున్నాడు. మరలా బ్రహ్మ చెబుతున్నాడు, దేవర్షి, భగవంతుడైనటువంటి శివుని యొక్క మాటలు విన్నటువంటి నాతో కూడి విష్ణు భగవానుడు సమస్తమును కూడా తన వశమందుంచుకుని విశ్వనాథునికి విశ్వేశ్వరునికి నమస్కరించి మెల్లటి స్వరంతో, మధురమైనటువంటి స్వరంతో, మందస్వరంతో ఇలా అంటున్నాడు. విష్ణుమూర్తి చెబుతున్నాడు, కరుణాసింధు జగన్నాథ, ఓ శంకర, భక్తవత్సల, దేవదేవ, మహాదేవ, పరమేశ్వర, నీవు నా యందు దయవుంచి ఈ విషయాన్ని వినవలసింది. నేను సదా ఎల్లప్పుడూ కూడా మీ ఆజ్ఞకు అధీనుడిని ఇదంతా కూడా చేయుదును. స్వామి, నా భక్తుడై నిన్ను నిందించేటువంటి వారికి నిశ్చితంగా మీరు నరకాన్ని ప్రాప్తిస్తారని అర్థమైంది. ఓ ప్రభు, నీ భక్తుడు నాకు కూడా మిగిలి ప్రియమైనటువంటి వాడైనట్లయితే అట్టివానికి మోక్షం దుర్లభం కాదు. అలా శ్రీహరి యొక్క మాటలన్నటువంటి విని దుఃఖములను కష్టములను హరించేటువంటి ఆ హరుడు ఆయన మాటలను తథాస్తు అని ఆమోదించాడు. అలా అనేక విధములైనటువంటి ధర్మాన్ని ఉపదేశించాడు. మా ఇరువురి బ్రహ్మదేవునికి నాకు కూడా హితాన్ని కోరి అనేకమైనటువంటి వరాల్ని ప్రసాదించాడు. అటు పిమ్మట భక్తవత్సలుడు అయినటువంటి భోళాశంకరుడైనటువంటి శంభుడు కృపతో మా మీద దయాదృష్టితో మా వైపు ఒక్కసారి వాత్సల్యంతో చూశాడయ్యా. అలా మేము చూస్తూ ఉండగానే ఆ స్వామి అతడి నుండి అంతర్ధానుడయ్యాడు. అప్పటి నుండియే ఈ లోకమున లింగ పూజా విధానం మొదలైంది. శివలింగారాధన యొక్క పూజ విధానం మొదలైంది అని విష్ణుమూర్తి తెలియజేస్తున్నారు ఈ శివ మహాపురాణంలో. అలా లింగమునందు ప్రతిష్ఠుడైనటువంటి ఆ భగవంతుడైనటువంటి శివుడు భోగములను మోక్షమును కూడా ప్రదానం చేస్తూ ఉంటాడు. అలా శివలింగమునకు కలిగినటువంటి వేదిక లేక అర్ఘామహాదేవి యొక్క స్వరూపం. లింగం సాక్షాత్తు పరమేశ్వరుడే. లయమునకు అధిష్టానం కనుక శివభగవాను లింగంగా పేర్కొంది. అలా స్వామి యందు నిఖిలమైనటువంటి జగత్తు లయమవుతూ ఉంటుంది. ఓ మహాముని, శివలింగము దగ్గర ఏదైనా కనుక భక్తి శ్రద్ధలతో కార్యక్రమం చేశారా, అలా ఏదైనా కార్యం కనుక చేసినట్లయితే అలా చేసిన వాడికి కలిగేటువంటి పుణ్యఫలం ఉందే, దాన్ని వర్ణించేటువంటి శక్తి నాకు కూడా లేదు. అది శివాధీనం, శివునికి మాత్రమే తెలుసు అని ఈ యొక్క అంశములను ఈ శివ మహాపురాణంలో మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ ఈ రోజున మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. ఈ యొక్క 87వ రోజు ప్రత్యేకంగా మనం శ్రీహరికి సృష్టిని రక్షించేటువంటి భారాన్ని, భోగమోక్షములను ఇచ్చేటువంటి అధికారాన్ని అప్పగించి ఆ శివుడు ఎలా అంతర్ధానం చెందాడు అనేటువంటి విషయాలని కూలంకషంగా మనం ఈ రోజున తెలుసుకుందామని తెలియజేస్తూ, ఆ పరమేశ్వరుడు ఎవరి స్థితులను వారికి అప్పగించి వారికి మానవాళందరికీ కూడా ఎవరైతే పూజ చేసేటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ఆ రక్షించేటువంటి భారాన్ని, భోగమోక్షమును ఇచ్చేటువంటి అధికారాన్ని కూడా ఇచ్చి అంతర్ధానం చెందాడని ఆ పరమేశ్వరి దయ మనందరి మీద కూడా ఎలా ఉంటుందని మనం తెలుసుకోవాలి. ఈ శివ మహాపురాణంలో సాక్షాత్ విష్ణుమూర్తి చెప్పినటువంటి అంశముల ద్వారా అని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.